We must have a burden in our heart that the name of Jesus must be glorified in India.
యేసుక్రీస్తు ప్రభువారి నామము భారతదేశంలో మహింపరచబడాలి అనేటటువంటి ఆ భారాన్ని, ఆ ప్రార్థనా భారాన్ని మనం కలిగి ఉండాలి.
Then you can ask yourself, is the name of Jesus Christ being glorified in India today?
మరి అప్పుడు మీకు ఒక ప్రశ్న వస్తుంది, యేసుక్రీస్తు ప్రభువారి నామము భారతదేశంలో ఈరోజు మహింపరచబడుతుందా?
I would definitely say no.
ఖచ్చితంగా కాదు అని నేను చెప్తాను.
Unfortunately, no.
దురదృష్టకరంగా ఇది కాదు, జరగట్లేదు.
And who is dishonoring the name of Jesus in our land?
మన మన భూమి మీద, మన దేశంలో యేసుక్రీస్తు ప్రభువారి నామాన్ని ఘనహీనపరిచేది ఎవరు?
Is it the non-Christians?
క్రైస్తవేతరులా?
No.
కాదు.
It's not the Hindus and the Muslims and the Buddhists who dishonor the name of Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభువారి నామమును ఘనహీనపరిచేటటువంటిది హైందవులు కాదు, మహమ్మదీయులు కాదు, బౌద్ధ మతస్థులు కాదు.
You know who dishonors the name of Jesus Christ in India?
ఇండి భారతదేశంలో యేసుక్రీస్తు ప్రభువారి నామాన్ని ఘనహీనపరిచేది ఎవరో తెలిసినా?
Christians.
క్రైస్తవులే.
If we do something wrong,
మనం ఏదైనా తప్పు చేసినప్పుడు, ఒక అబద్ధం చెప్పినప్పుడు,
if we tell a lie and we're caught, or you steal, or you cheat somebody, or you commit adultery, or you commit something which is unchristlike,
పట్టుబడినప్పుడు, లేకుంటే దొంగతనం చేస్తే, ఎవరినో మోసం చేస్తున్నారు, లేకుంటే వ్యభిచారం చేశారు, అయితే క్రీస్తుకు కానటువంటిది, క్రీస్తు ఇష్టం లేనిది ఏదో చేశారు,
and people see that, and they say, look at the way these Christians behave.
అయితే ప్రజలు దాన్ని చూశారు. వెంటనే ఏమంటారు? చూడండి క్రైస్తవులు ఎలా ఉంటారు అంటారు.
Whose name is dishonored?
కనుక ఎవరి పేరు ఘనహీనపరచబడుతుంది?
The name of Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభువారు నామం.
If a Hindu or a Muslim lives in a bad way, they dishonor the name of their God.
ఒకవేళ ఒక హైందువులు కానీ, మహమ్మదీయులు కానీ, బౌద్ధ మతస్థులు కానీ వాళ్ళు ఏదైనా తప్పు పని చేసినప్పుడు వాళ్ళ దేవత పేరు ఘనహీనపరచబడుతుంది.
They can never dishonor the name of Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభువారి నామం ఘనహీనపరచబడలేదు.
It's only when Christians don't live according to the principles of Scripture,
లేఖనంలో ఉన్నటువంటి నియమాలను అనుసరించి క్రైస్తవులు జీవించకుండా ఉన్నప్పుడు
then we dishonor the name of Christ.
అప్పుడు దేవుని యొక్క నామాన్ని మనం ఘనహీనపరుస్తున్నాం.
So when we think of hallowed be thy name,
కనుక నీ నామం పరిశుద్ధపరచబడుగాక అని తలంచినప్పుడు మన గురించి మనం ఆలోచించాలి.
we have to think of ourselves, whether anything we do is dishonoring the name of Jesus Christ.
మనం చేసేది ఏదైనా కానీ యేసుక్రీస్తు ప్రభువారి నామాన్ని అగౌరవపరుస్తుందా?
That should be our primary concern.
అది మన ప్రాముఖ్యమైనటువంటి నియమంగా ఉండాలి.
Or anything our children do is bringing dishonor to the name of Jesus Christ.
లేకుంటే మన పిల్లలు చేసేది ఏదైనా కానీ యేసుక్రీస్తు ప్రభువారి నామానికి అగౌరవం తీసుకొస్తుందా?
You know, I ask the children who come to our church, the children of all the families,
మరి మా చర్చికి వచ్చేటటువంటి ఆ పిల్లలు, ఆ కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలందరినీ అడుగుతాను.
I say, Are you bringing honor to the name of Christ in the way you behave in school?
నేనంటాను, స్కూల్లో మీరు ప్రవర్తించే విధానంలో యేసుక్రీస్తు ప్రభు నామానికి మీరు గౌరవ మర్యాదలు తెస్తున్నారా?
So many Christian children bring such dishonor, not only to their parents' name, but to the name of Jesus Christ.
అనేక మంది క్రైస్తవ పిల్లలు వాళ్ళు దేవుని నామానికి అగౌరవం, తల్లిదండ్రులకు అగౌరవం పరచడం మాత్రమే కాదు, దేవుని నామానికి అగౌరవం పరుస్తారు.
It's, it's no use blaming the children.
కనుక పిల్లల్ని మీద నేరం వేస్తే ఉపయోగం లేదు.
The parents have not brought them up right.
తల్లిదండ్రులు వారిని సరైన విధానంలో పెంచలేదు.
They are more interested in their coming first in the class than honoring the name of Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభు వారి నామాన్ని గనపరుస్తున్నారా లేదా అనే దానికంటే క్లాసులో ఫస్ట్ వస్తున్నారా లేదా అనేది తల్లిదండ్రులకున్న చింత.
And they feel so sad that my child is not doing well in school.
కనుక స్కూల్లో మా పిల్లోడు సరిగ్గా చదవట్లేదు అని అస్తమానం బాధపడుతూ ఉంటారు.
What about feeling sad that he's not honoring the name of Jesus Christ?
అయితే యేసుక్రీస్తు ప్రభు అని మా వాడు ఘనపరచట్లేదు అని చింతపడే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
I would say that most Christians do not really pray from their heart that the name of Jesus Christ should be honored.
నేనంటాను, యేసుక్రీస్తు ప్రభు వారి నామం ఘనపరచబడాలని హృదయపూర్వకంగా ప్రార్థించే వాళ్ళు చాలామంది లేరు.
And that is why I say they are not spiritual.
అందుకొరకే వాళ్ళు ఆత్మీయులు కారు అని చెప్తున్నాను.
You will become a spiritual man or woman when this becomes the number one desire in your heart.
నీ యొక్క హృదయంలో ఇది మొట్టమొదటి కోరికగా అయినప్పుడు నువ్వు ఆత్మీయమైనటువంటి పురుషునిగా లేక స్త్రీగా ఉంటావు.
I'm not preaching what I have not practiced.
నేను ఏదైతే ఆచరించట్లేదో దాన్ని మీకు బోధించట్లేదు.
I think for more than thirty years I have prayed that the name of Jesus will be honored in India.
మరి గతించిన ముప్పై సంవత్సరాలుగా నేను ప్రార్థిస్తున్నాను భారతదేశంలో యేసుక్రీస్తు ప్రభు వారి నామం ఘనపరచబడాలని.
And I prayed it'll be honored in my life.
నా యొక్క జీవితంలో గురించి ప్రార్థన చేయడం,
I prayed it'll be honored in my home.
నా యొక్క గృహంలో కూడా ప్రభు ఘనపరచబడాలని ప్రార్థి,
I prayed it'll be honored in the way I preach.
నేను బోధించే విధానంలో కూడా ఆయన నామం ఘనపరచబడాలని ప్రార్థిస్తున్నాను.
And I prayed that it'll be honored with my children.
నా పిల్లల విషయంలో కూడా దేవుని నామం ఘనపరచబడాలని ప్రార్థిస్తాను.
And today I even pray it'll be honored through my grandchildren.
మరి నా యొక్క మనవులో మనవరాళ్ళ ద్వారా కూడా దేవుని నామం ఘనపరచబడాలని నేను ప్రార్థిస్తాను.
That God is my witness, that is my number one desire.
దేవుడే నాకు సాక్షి. నాకున్నటువంటి మొట్టమొదటి కోరిక ఏమిటంటే ప్రభువే.
Otherwise, I will not waste my time otherwise just preaching here.
లేనట్టయితే నేను నా యొక్క సమయాన్ని ఇలా బోధించడం ద్వారా వ్యర్థం చేసుకోను.
And if I can get all of you to have that desire in your heart,
ఒకవేళ మీరందరూ కూడా మీ హృదయంలో అటువంటి కోరికను కలిగి ఉండగలిగితే
God our Father will be excited.
మన తండ్రి అయినటువంటి దేవుడు ఆయన ఎంతో ఉత్సాహంతో పెళ్ళిబుక్కిపోతాడు.
It will be as excited as you getting thrilled if your child came first in the school.
అది మీ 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 పిల్లలు చదువుకునేటువంటి స్కూల్ అంతట్లో వాళ్ళు ఫస్ట్ వచ్చినప్పుడు మీరు ఎంతో ఆనందంతో మీరు ఎంతో ఉప్పొంగిపోతారో అట్లానే మీ విషయంలో కూడా దేవుడు ఉప్పొంగిపోతాడు.
God is not so thrilled when your child comes first in the school.
అయితే మీ పిల్లవాడు స్కూల్లో ఫస్ట్ వచ్చినప్పుడు దేవునికి ఆనందోత్సవాలు ఉండవు.
He's thrilled when we are concerned that the name of Jesus should be honored.
యేసుక్రీస్తు ప్రభు వారి నామం ఘనపరచబడాలి, గౌరవించబడాలి అని కోరినప్పుడే దేవుడు సంతోషిస్తాడు.
And when we put His purpose first in our life, all our earthly things God will take care of.
మన జీవితంలో ఆయన గూర్చినటువంటి ఉద్దేశాలు ప్రాథమికంగా మొట్టమొదటి ప్రాముఖ్యంగా ఉంచితే మిగతా విషయాలన్నింటిలో దేవుడే మన సంగతులు చూసుకుంటాడు.
I proved that in fifty years.
యాభై సంవత్సరాలుగా దీన్ని నేను రుజువుపరుస్తూ వస్తున్నాను.
You seek God's kingdom first, all your earthly things God will take care of.
దేవుని రాజ్యాన్ని, నీతిని మొదట వెతికినప్పుడు మిగతావన్నీ కూడా దేవుడు మీకు అనుగ్రహిస్తాడు.
So why is the name of Jesus Christ not being honored in our land?
ఎందుకు యేసుక్రీస్తు ప్రభు వారి నామము మనం ఉండేటటువంటి భూమి మీద గౌరవపరచ ఘనపరచబడట్లేదు?
Let me explain to you what the meaning of the word Christian is.
ఈ క్రైస్తవుడు అంటే దీని అర్థం ఏమిటో మీకు వివరిస్తాను.
Now you got to understand this.
ఇది మీరు ముందు గ్రహించాలి.
I'm saying it very respectfully.
నేను ఎంతో గౌరవ మర్యాదలతో ఈ సంగతి చెప్తున్నాను.
When I say I'm a Christian, or you say you're a Christian,
నేను క్రైస్తవుడు అని నేను చెప్పినప్పుడు, లేకుంటే మీరు క్రైస్తవుడు అని చెప్పినప్పుడు
it's like saying we are Missus Jesus Christ.
అది ఎట్లా ఉంటుందంటే యేసుక్రీస్తు ప్రభు అని పోలినటువంటి వ్యక్తులు అని
The Bible says that.
Bible చెప్తుంది. అది
Romans seven four says we are married to Christ in our spirit.
రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం నాలుగవ వచనంలో మనం ఆత్మలో యేసుక్రీస్తు ప్రభు వారితో వివాహంలో ఐక్యపరచబడ్డామని.
Physically, we will have a marriage when Christ returns.
మరి ఈ క్రీస్తు ప్రభు వారు తిరిగి వచ్చినప్పుడు మనం ఆయన వివాహం చేసుకుని ఉంటున్నాం,
That is externally.
అది బాహ్యంగా.
But inwardly, we are already married to Christ.
అయితే ఆంతరంగికంగా ఇప్పటికే క్రీస్తునకు వివాహం చేయబడ్డాం.
First Corinthians six says we are already joined to the Lord, we are one spirit with Him.
మొదటి కొరింథీ ఆరో అధ్యాయంలో ఇప్పటికే క్రీస్తుతో ఐక్యపరచబడి ఉన్నాం, ఏక ఆత్మను మనం కలిగి ఉన్నాం.
So when we are married to Christ, we can take His name.
మనం క్రీస్తునకు వివాహం చేయబడినప్పుడు ఆయన పేరు మనకు వస్తుంది.
When did your wife take your name?
చూడండి, నీ భార్యకి నీ పేరు ఎప్పుడు వస్తుంది?
Only after she married you.
నిన్ను ఆమె పెళ్లి చేసుకున్నప్పుడు నీ పేరు నీ భార్యకి చెందుతుంది.
See, my wife could not bring dishonor to my name until she married me.
మరి నా భార్య నన్ను వివాహం చేసుకునే అంతవరకు కూడా నా యొక్క నామానికి ఘనహీనత తీసుకురాలేదు.
How can she bring dishonor to my name if she's not married to me?
అసలు నాకు పెళ్లి ఆమె నన్ను పెళ్లి చేసుకోకుండానే నాకు ఎట్లా అగౌరవం పరుస్తుంది?
Because she's got another name.
ఎందుకంటే తనకు వేరే పేరుంది.
Only when your wife marries you, gets your name, then only she can dishonor your name.
నీ భార్య నిన్ను పెళ్లి చేసుకున్నప్పుడే నీ పేరు తనకు చెందుతుంది, అప్పుడే నీ పేరుకి అగౌరవం తీసుకొస్తుంది.
That is why I say only Christians can bring dishonor to the name of Jesus Christ.
అందుకొరకే నేను అంటున్నాను, కేవలం క్రైస్తవులు మాత్రమే యేసుక్రీస్తు ప్రభు వారి నామానికి అగౌరవం తీసుకొస్తున్నారు.